Telugu Desam పార్టీకి కార్యకర్తలే ప్రాణం అన్న నందమూరి తారక రామారావు Telugu Desam Party స్థాపించిన నాటి నుంచి నేటి వరకు అన్ని వేళలా అండగా నిలుస్తోంది కార్యకర్తలే. పార్టీ కోసం కార్యకర్తలు పడుతున్న కష్టం, చేస్తున్న త్యాగం వెలకట్టలేనిది. కార్యకర్తల కష్టం, శ్రమతోనే నేటికి పసుపు జెండా రెపరెపలాడుతుంది. పార్టీ కోసం ప్రాణాలిచ్చే కార్యకర్తల క్షేమం, సంక్షేమం Telugu Desam Party బాధ్యత. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆలోచనతో కార్యకర్తలకు బీమా పథకాన్ని తీసుకొచ్చారు. బీమాలో చేరిన ప్రతి క్రియాశీలక సభ్యుడు మృతి చెందితే 2 లక్షల రూపాయలు, శాశ్వత వైకల్యానికి 2 లక్షలు, పాక్షికంగా వికలాంగులకు 1,00,000 రూపాయలు, ప్రమాదవశాత్తు గాయాలు ఏర్పడితే 50,000 వంతున వ్యక్తిగత బీమా రక్షణ లభిస్తుంది. రాష్ట్ర స్థాయిలో సుమారు 5 లక్షల మందికి పైగానే కార్యకర్తలకు బీమా రక్షణ అందిస్తున్నారు. Nellore సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పోలింగ్ ముగిసిన అనంతరం కార్యకర్తలతో సమావేశమయ్యారు. తనతో పాటు రాత్రింబవళ్లు శ్రమించిన పార్టీ కేడర్ను ఆదుకోవాలనే సంకల్పంతో టీడీపీ కార్యకర్తల నిధికి శ్రీకారం చుట్టారు. నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తెలు సింధూర, శరణిలు ఆయనతో మాట్లాడారు. ఏటా తన కుటుంబ సంపాదనలో 10 కోట్ల రూపాయలను కార్యకర్తల సంక్షేమ నిధికి డిపాజిట్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిధిని కేవలం కార్యకర్తల సంక్షేమానికి ఖర్చు చేస్తారు. ముందుగా కార్యకర్తలకు గుర్తింపు కార్డులు అందిస్తారు. కార్యకర్తల కుటుంబంలో ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడితే ఆ మేరకు సంక్షేమ నిధి నుంచి వారికి సాయం చేస్తారు. కార్యకర్తల పిల్లల చదువులు, పెళ్లిళ్లకు ఆర్థిక సాయం అందించాలని ఆలోచన చేస్తున్నారు. మాజీ మంత్రి నారాయణ తీసుకున్న నిర్ణయం పట్ల టీడీపీ నేతలు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమను ఎవరూ పట్టించుకోలేదన్న కార్యకర్తల ఆవేదనను అర్థం చేసుకుని కార్యకర్తల నిధికి 10 కోట్లు కేటాయించడం అభినందనీయం అంటున్నారు. దీనిని పటిష్టంగా అమలు చేసి మంచి ఫలితాలు వస్తే పార్టీ పరంగా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే విధానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఇన్నేళ్లకు పార్టీ కార్యకర్తలకు ఒక భరోసా దొరుకుతుందన్న సంబరం పార్టీ కేడర్లో కనిపిస్తుంది. పార్టీకి ప్రాణమైన కార్యకర్తల్ని ఆదుకునేందుకు మరికొందరు నేతలు ముందుకు రావాలని, సంక్షేమ నిధులు ఏర్పాటు చేయాలని కార్యకర్తలు కోరుతున్నారు.